ఇది కూరగాయనా లేక ప్రకృతి ఇచ్చిన కలమా? ఒక్కసారి దీని పండును నలిపితే ఊదారంగు రసం బయటకు వస్తుంది. అదే రసంతో రాయడం కూడా చేయొచ్చు. ఇది మలబార్ పాలక్. దీనిని కొన్ని ప్రాంతాలలో బచ్చలి కూర అని కూడా అంటారు. దీని నల్లటి పండ్లు చేతికి తగిలితే ఆ రంగు సులభంగా పోదు. అలాగే దీని ఆకులు చూడండి, చాలా జారుడుగా మెత్తగా ఉంటాయి. గ్రామాల్లో అయితే దీనితో చేసే వంటలంటే ఓ ప్రత్యేకమైన రుచి. ఒక్కసారి తింటే ఆ రుచి చాలా రోజులు మర్చిపోలేరు. అందుకే ఇది కేవలం కూరగాయ కాదు, ఇది ఒక పోషక శక్తి గని. Vitamin A, C, iron, calcium, fibre ఇందులో దాగున్నాయి. మీరు ఈ అద్భుతమైన కూరను ఎప్పుడైనా తిన్నారా? కామెంట్లో చెప్పండి. ఇది కూరగాయనా లేక ప్రకృతి ఇచ్చిన కలమా? ఒక్కసారి దీని పండును నలిపితే ఊదారంగు రసం బయటకు వస్తుంది. అదే రసంతో రాయడం కూడా చేయొచ్చు. ఇది మలబార్ పాలక్. దీనిని కొన్ని ప్రాంతాలలో బచ్చలి కూర అని కూడా అంటారు. దీని నల్లటి పండ్లు చేతికి తగిలితే ఆ రంగు సులభంగా పోదు. అలాగే దీని ఆకులు చూడండి, చాలా జారుడుగా మెత్తగా ఉంటాయి. గ్రామాల్లో అయితే దీనితో చేసే వంటలంటే ఓ ప్రత్యేకమైన రుచి. ఒక్కసారి తింటే ఆ రుచి చాలా రోజులు మర్చిపోలేరు. అందుకే ఇది కేవలం కూరగాయ కాదు, ఇది ఒక పోషక శక్తి గని. Vitamin A, C, iron, calcium, fibre ఇందులో దాగున్నాయి. మీరు ఈ అద్భుతమైన కూరను ఎప్పుడైనా తిన్నారా? కామెంట్లో చెప్పండి. ఇది కూరగాయనా లేక ప్రకృతి ఇచ్చిన కలమా? ఒక్కసారి దీని పండును నలిపితే ఊదారంగు రసం బయటకు వస్తుంది. అదే రసంతో రాయడం కూడా చేయొచ్చు. ఇది మలబార్ పాలక్. దీనిని కొన్ని ప్రాంతాలలో బచ్చలి కూర అని కూడా అంటారు. దీని నల్లటి పండ్లు చేతికి తగిలితే ఆ రంగు సులభంగా పోదు. అలాగే దీని ఆకులు చూడండి, చాలా జారుడుగా మెత్తగా ఉంటాయి. గ్రామాల్లో అయితే దీనితో చేసే వంటలంటే ఓ ప్రత్యేకమైన రుచి. ఒక్కసారి తింటే ఆ రుచి చాలా రోజులు మర్చిపోలేరు. అందుకే ఇది కేవలం కూరగాయ కాదు, ఇది ఒక పోషక శక్తి గని. Vitamin A, C, iron, calcium, fibre ఇందులో దాగున్నాయి. మీరు ఈ అద్భుతమైన కూరను ఎప్పుడైనా తిన్నారా? కామెంట్లో చెప్పండి. ఇది కూరగాయనా లేక ప్రకృతి ఇచ్చిన కలమా? ఒక్కసారి దీని పండును నలిపితే ఊదారంగు రసం బయటకు వస్తుంది. అదే రసంతో రాయడం కూడా చేయొచ్చు. ఇది మలబార్ పాలక్. దీనిని కొన్ని ప్రాంతాలలో బచ్చలి కూర అని కూడా అంటారు. దీని నల్లటి పండ్లు చేతికి తగిలితే ఆ రంగు సులభంగా పోదు. అలాగే దీని ఆకులు చూడండి, చాలా జారుడుగా మెత్తగా ఉంటాయి. గ్రామాల్లో అయితే దీనితో చేసే వంటలంటే ఓ ప్రత్యేకమైన రుచి. ఒక్కసారి తింటే ఆ రుచి చాలా రోజులు మర్చిపోలేరు. అందుకే ఇది కేవలం కూరగాయ కాదు, ఇది ఒక పోషక శక్తి గని. Vitamin A, C, iron, calcium, fibre ఇందులో దాగున్నాయి. మీరు ఈ అద్భుతమైన కూరను ఎప్పుడైనా తిన్నారా? కామెంట్లో చెప్పండి. ఇది కూరగాయనా లేక ప్రకృతి ఇచ్చిన కలమా? ఒక్కసారి దీని పండును నలిపితే ఊదారంగు రసం బయటకు వస్తుంది. అదే రసంతో రాయడం కూడా చేయొచ్చు. ఇది మలబార్ పాలక్. దీనిని కొన్ని ప్రాంతాలలో బచ్చలి కూర అని కూడా అంటారు. దీని నల్లటి పండ్లు చేతికి తగిలితే ఆ రంగు సులభంగా పోదు. అలాగే దీని ఆకులు చూడండి, చాలా జారుడుగా మెత్తగా ఉంటాయి. గ్రామాల్లో అయితే దీనితో చేసే వంటలంటే ఓ ప్రత్యేకమైన రుచి. ఒక్కసారి తింటే ఆ రుచి చాలా రోజులు మర్చిపోలేరు. అందుకే ఇది కేవలం కూరగాయ కాదు, ఇది ఒక పోషక శక్తి గని. Vitamin A, C, iron, calcium, fibre ఇందులో దాగున్నాయి. మీరు ఈ అద్భుతమైన కూరను ఎప్పుడైనా తిన్నారా? కామెంట్లో చెప్పండి. ఇది కూరగాయనా లేక ప్రకృతి ఇచ్చిన కలమా? ఒక్కసారి దీని పండును నలిపితే ఊదారంగు రసం బయటకు వస్తుంది. అదే రసంతో రాయడం కూడా చేయొచ్చు. ఇది మలబార్ పాలక్. దీనిని కొన్ని ప్రాంతాలలో బచ్చలి కూర అని కూడా అంటారు. దీని నల్లటి పండ్లు చేతికి తగిలితే ఆ రంగు సులభంగా పోదు. అలాగే దీని ఆకులు చూడండి, చాలా జారుడుగా మెత్తగా ఉంటాయి. గ్రామాల్లో అయితే దీనితో చేసే వంటలంటే ఓ ప్రత్యేకమైన రుచి. ఒక్కసారి తింటే ఆ రుచి చాలా రోజులు మర్చిపోలేరు. అందుకే ఇది కేవలం కూరగాయ కాదు, ఇది ఒక పోషక శక్తి గని. Vitamin A, C, iron, calcium, fibre ఇందులో దాగున్నాయి. మీరు ఈ అద్భుతమైన కూరను ఎప్పుడైనా తిన్నారా? కామెంట్లో చెప్పండి.